జీఎస్టీ తగ్గింపు వల్ల పేద ప్రజలకు ఖర్చులు తగ్గి పొదుపు పెరిగే అవకాశం ఉందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశా అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రచార కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. జీఎస్టీ తగ్గింపుతో జిల్లాలోని పేద, మధ్యతరగతి ప్రజలకు నెలకు సుమారు రెండు వందల యాభై కోట్ల వరకు ఆదా అవుతుందని కలెక్టర్ అన్నారు. ప్రజలకు మరింత అవగాహన కోసం త్వరలో అమరావతి షాపింగ్ Festival నిర్వహించినట్లు వివరించారు.
ద్వారా ఇప్పుడు ఏదైతే చెప్పే మెసేజ్ ఉందో ఇది ప్రతి ఒక్కరికి, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి. అలాగే G S T super saving super G S T campaign అయితే జరుగుతూ ఉందో, సో దీంట్లో భాగంగా సో అందరికీ చైతన్యం రావాలి, అందరూ దీని గురించి తెలుసుకోవాలి, దీని గురించి అందరూ బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీటింగ్ పిలిచినాము. దీనికోసం వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ముందుగానే అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకు తెలిసే ఉంది, లాస్ట్ వన్ మంత్ నుంచి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కాన్సెప్ట్తో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఒక క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు అందరికీ తెలుసు, జీఎస్టీ ఏ మనం ప్రతి కొనే ప్రతి ఒక్క వస్తువుల మీద, అది ఒక కన్జ్యూమర్ గుడ్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ గుడ్స్ కావచ్చు, లేదా ఫుడ్ ఐటమ్ కావచ్చు, లేదా క్లాత్ కావచ్చు, ఏం తీసుకున్నా కూడా దాని మీద జీఎస్టీ ఉండేది. ఆ జీఎస్టీని ఎప్పుడు లేనంత విధంగా తగ్గించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఉత్తర్వులు రావడము, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు దాని ఇంపాక్ట్ ఏంటి, ఎంతవరకు అది ఉపయోగపడుతుంది అనేది ఆ ప్రజలకు తెలియచేయాలి, దానికి దాని గురించి వీళ్ళకి అవగాహన క్రియేట్ చేయాలని ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఒక చిన్న అంకెంశాలు చూసుకుంటే ఇప్పుడు ఏదైతే సూపర్ సేవింగ్ సూపర్ జీఎస్టీ ద్వారా మన రాష్ట్రంలో Andhra Pradesh లోనే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీఎస్టీ అమౌంట్ పబ్లిక్కి సేవ్ అవుతుంది. అంటే వాళ్ళ పాకెట్లో అది మిగులుతుంది. మీకు తెలుసు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే ఎంత. ఇది మన జిల్లా వరకు వస్తే యావరేజ్గా తీసుకున్నా కూడా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు పబ్లిక్ పాకెట్లో ఇది మిగిలే డబ్బు ఇది. సో ఇటువంటి ఒక మంచి సేవింగ్ స్కీమ్ ఏదైతే ఉందో దీన్ని సెలబ్రేట్ చేయాలి, అలాగే దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని మనము మంత్ లాంగ్ క్యాంపెయిన్ తీసుకుని టేకప్ చేసాము. దీంట్లో స్కూల్స్, కాలేజెస్, సచివాలయాలు, అలాగే హాస్పిటల్స్, ఈ ఫార్మసిటికల్ రంగాల్లో ఏదైతే ఉన్నారో మెడికల్ షాప్స్, ప్రతి ఒక్కరిని మమేకం చేసి, ఈవెన్ మీడియా మిత్రులను కూడా మమేకం చేసి ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇప్పటికీ ఆల్రెడీ మూడు వీక్స్ అయిపోతున్నాయి. దాంట్లో మీ అందరి సహకారము చాలా వరకు చాలా మంచిగా అందజేశారు. ఇదే సహకారాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చే వారం ఏదైతే ఉందో పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు Amaravati shopping festival super saver super G S T కాన్సెప్ట్తో.